సాయిరాం, జై జై సాయిరాం. ఈరోజు అన్నదానం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథావిధిగా అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి గారు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ హిందూమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్. అదేవిధంగా వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, విఎం బంజర్. అదేవిధంగా టి జనార్దన్ రిటైర్డ్ ఎస్పీ గారు, శారదా దంపతులు ఖమ్మం, పసుల సుమన్ ప్రతాప్ సన్ ఆఫ్ కృష్ణమూర్తి గారు, విఎం బంజర్, కీర్తిశేషులు వంగా సురేష్ గారి జ్ఞాపకార్థం వారి సోదరి చల్లపల్లి కవిత గారు, విఎం బంజర్ ఈరోజు అన్నదానం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. నిత్య పాలాభిషేకం, కంఠహారం గౌరవశ్రీ బైర్రాజు నాగవర్మ హిందూమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతినిత్యం బాబాకు నైవేద్యం Pulicherla Venkataramana, R T C complex, Tiruvuru road, V M Banjar. ప్రతి గురువారం ఐదు లీటర్ల పెరుగు పెరుగుదాత ప్రతాప్ డైరీ తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, కల్లూరు. ప్రతి గురువారం రథయాత్రలో బాబా వారికి ప్రసాద వితరణ Kovali sweets, Kothagudem road, V M Banjar. ప్రతిరోజు బాబా వారికి అర లీటర్ పాలుదాత కోమటిరెడ్డి కోమటి కేశవరావు గారు, బైనగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. ప్రతి గురువారం ఇదే విధంగా అన్నదానం ఉంటుంది. కావున భక్తులు విశేషకరంగా ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. అన్నదాత సుఖీభవాని భోంచేయండి. జై సాయిరాం, జై జై సాయిరాం.